Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. సింహరాశి వాళ్ళకి సొంత ఇంటి గృహయోగం ఏ గ్రహాల కలయిక వలన ఎప్పుడు ప్రాప్తిస్తుంది ఈ వీడియోలో చూద్దాం. సింహరాశి అనగానే సూర్యుడి ఆధిపత్యం, వీళ్ళకి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, ప్రతిష్ట, అధికారం, స్థిరత్వం ఎక్కువగా ఉంటుంది. మరి సొంత ఇల్లు సింహరాశి వాళ్ళకి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి స్థానం, కుటుంబ గౌరవానికి ప్రతీక. మరి గృహయోగం రావాలి అంటే గ్రహస్థితులు, దశాగోచారం, వ్యక్తిగత కృషి మూడు కూడా కావాలి. మరి ఏ గ్రహాల కలయిక వలన గృహయోగం ఏర్పడుతుంది, ఎప్పుడు ఫలిస్తుంది, దశాగోచార సూచనలు, పరిహారాలు ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా జ్యోతిషాస్త్రపరంగా చూస్తే నాలుగవ ఇంటి అధిపతి చాలా ప్రాధాన్యత ఉంటుంది. సింహరాశి వాళ్ళకి నాలుగవ ఇల్లు అనగానే వృశ్చిక రాశి, మంగళుడి ఆధిపత్యం. అలాగే నాలుగవ ఇండ్లు ఇల్లు, భూమి, స్థిరాస్తి, వాహనము, తల్లి, మనశ్శాంతి వీటన్నిటిని కూడా మనకు కలిగిస్తూ ఉంటుంది. ఇంకా ఇతర ముఖ్యమైనటువంటి భావాలు అలాగే అధిపతుల్ని చూస్తే లగ్నాధిపతి వచ్చేసి సూర్యుడు, నాలుగవ భావాధిపతి మంగళుడు, పదకొండవ భావాధిపతి అంటే లాభాధిపతి బుధుడు, అలాగే రెండవ అధిపతి ధన భావానికి అధిపతి బుధుడు. ఇక్కడ మనకి సూర్యుడు, కుజుడు, బుధుడు ప్రత్యేకంగా మనకి హెల్ప్ చేస్తారు. మరి గృహయోగ సూచన నాలుగవ అధిపతి శుభస్థానంలో ఉన్న, శుభగ్రహ దృష్టితో ఉన్న, గురు దృష్టి నాలుగవ ఇంటిపై ఉన్న, నాలుగవ అధిపతిపై గురు దృష్టి పడ్డా, అలాగే లగ్నాధిపతి నాలుగవ అధిపతి శుభయోగం ఉన్న, స్థిర రాసుల్లో శని కుజులు శుభదృష్టి ఉన్నా మీకు గృహయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే కొన్ని గృహయోగ కలయికల్ని కూడా చూద్దాము. సూర్యుడు మంగళుడి యోగం, లగ్నాధిపతి సూర్యుడు, నాలుగవ అధిపతి మంగళుడు కలిస్తే గృహయోగం బలపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ కలయిక రెండు, నాలుగు, ఐదు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉంటే చాలా మంచిది. మరి మంగళుడు గురు కలయిక, మంగళుడు నాలుగో అధిపతి, గురుడు శుభస్థానంలో కనుక కలిస్తే గురు దృష్టి మంగళుడి పైన ఉన్నా కూడా సొంత ఇల్లు యోగం చాలా బలంగా ఉంటుంది. మరి పదకొండవ అధిపతి బుధుడు, నాలుగవ ఇంటి అధిపతి మంగళుడు శుభస్థానంలో ఉన్న వీళ్ళకి లాభం ద్వారా ఇల్లు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే శని స్థిర రాసుల్లో వృషభ, సింహ, వృశ్చిక, కుంభాల్లో ఉండి నాలుగవ దృష్టి కనుక ఉంటే శాశ్వతమైనటువంటి గృహయోగం ఉంటుంది. అలాగే నాలుగవ అధిపతి, తొమ్మిదవ అధిపతి భాగ్యేశుడు, ఇక్కడ మంగళుడు, శుభదృష్టి ఇచ్చేటువంటి గురువు కలిసిన, లగ్నాధిపతి నాలుగవ అధిపతి కలిసిన, నాలుగవ అధిపతి పదకొండవ అధిపతి కలిసినా కూడా మీకు ఇది రాజయోగ కలయిక అంటూ ఉంటాము. వీళ్ళకి తప్పక బలమైనటువంటి గృహయోగం ఉంటుంది.
మరి ఏ దశలో గృహయోగం ఉండే అవకాశం ఉంది? ఇక్కడ మంగళుడి దశ కానీ, గురు దశ కానీ, బుధ దశ కానీ గృహం కొనుగోలు ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఉపదశలు అయితే కనుక నాలుగో అధిపతి, లగ్నాధిపతి లేదా పదకొండవ అధిపతి పక్కా యోగం కలుగుతుంది. మరి గురువు నాలుగో ఇంటి పైన గోచారం చేస్తున్నప్పుడు సింహరాశి వాళ్ళకైతే వృశ్చిక రాశిలో గురు గోచారం వలన ఇల్లు రావడానికి ఆస్కారం ఉంది. అలాగే శని నాలుగో కానీ పదకొండో భావంలో కానీ ఉన్నప్పుడు వీళ్ళకి గోచార రీత్యా ఇల్లు రావడానికి ఆస్కారం ఉంది. రాహు నాలుగో భవనంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళకి ఇల్లు వస్తుంది, కానీ లిటిగేషన్స్ ఉండే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రస్తుతం రాబోయే గోచారం ఎలా ఉంది వీళ్ళకి? రెండు వేల ఇరవై ఆరులో గురు వృశ్చిక రాశి గోచారం సింహరాశి వాళ్ళకి గృహయోగాన్ని బలపరుస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఎనిమిదిలో శని కుంభరాశి ఏడవ ఇంట్లో ఉండి నాలుగవ ఇంటి పైన శుభ దృష్టిస్తున్నాడు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఇరవై ఎనిమిదిలో సింహరాశి వాళ్ళకి గృహం కలగడానికి చక్కటి అవకాశాలు ఉన్నాయి. మరి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి వీళ్ళు? సూర్యబలం కోసం ఆదిత్య హృదయ పారాయణ, సూర్యార్చన, అర్ఘ్యప్రదానం, అలాగే కుజుడి యొక్క బలం కోసము మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి పూజ, కుజస్తోత్ర పఠనము, అలాగే గురు అనుగ్రహం కోసం గురువారం వస్త్రదానం, పసుపు రంగులోవి, బ్రాహ్మణ భోజనం, బుధశాంతి కోసము బుధవారం విష్ణు సహస్రనామం, ఆకుపచ్చ బట్టలు ధరించడం, వాస్తుశాంతి కోసము ఇల్లు కొనుగోలు చేసుకుని వాస్తు హోమము, దానికంటే ముందే కూడా వాస్తు హోమం, సుదర్శన హోమం లాంటివి చేయించుకోవడం. అలాగే సింహరాశి వాళ్ళకి సొంత ఇల్లు అంటే గౌరవము, భద్రత, వారసత్వము ఇలాంటివన్నీ కూడా సూచిస్తుంది అన్నమాట. కాబట్టి ఆలస్యమైనా సరే పరిహారాలు, ప్లానింగ్, ఆర్థిక నియంత్రణతో చక్కటి ఇల్లు పొందండి. జ్యోతిష్యం, కృషి, శుభ సంకల్పం మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. సొంత ఇల్లు అనేది సంతోషము, భవిష్యత్తుకి రక్షణను కూడా ఇస్తూ ఉంటుంది. మరి సింహరాశి వాళ్ళకి అందరికీ కూడా గృహయోగ ప్రాప్తిరస్తు. ఈ పరిహారాలు పాటించండి. చక్కటి గృహయోగాన్ని రెండు వేల ఇరవై ఆరులో ఇరవై ఎనిమిదిలో మీరు పొందడానికి ఆస్కారం ఉంది. శుభం. నమస్తే. జాతక చక్రం కానీ, పిల్లల పేరు మీద జన్మపత్రిక రాయడం కానీ, ముహూర్తం కానీ, ఎంగేజ్మెంట్కి, పెళ్ళికి, గృహారంభానికి, అలాగే గృహప్రవేశానికి ముహూర్తాలు, అలాగే మీ సిగ్నేచర్ అనాలిసిస్, మీ పేరుని అలాగే పిల్లల పేరుని కానీ, బిజినెస్ నేమ్స్ కానీ సెట్టింగ్, అలాగే వాస్తు, కమర్షియల్ వాస్తు కానీ, డొమెస్టిక్ వాస్తు కానీ, వీటన్నిటి కోసం సంప్రదించండి శ్రీ విధాత పీఠం.